హలో ఫ్రెండ్స్, ప్రతి మహిళకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తామా? ప్రతి మహిళ అయితే వీడియో అయితే స్లిప్ చేయకండి. రాండి అయితే వీడియోకు వెళ్తాం. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం రండి. మనము సింక్ దగ్గర ట్యాప్ సరి, బాత్రూంలో ట్యాప్ సరి, స్టీలు ప్లాస్టిక్ ఏదైనా ఉన్నా సరే చూడండి, ఇలా అయితే క్లీన్ చేసి చూడండి. ఇప్పుడు ఎక్కువగా జిడ్డుగా అయిపోతుంది, ఉప్పు నీటి కర్ర ఎక్కువగా అయిపోతుందని కోల్గేట్ పేస్ట్ ఏదైనా పేస్ట్ మీ దగ్గర ఏ పేస్ట్ తీసుకోండి, ట్యాప్ పైన కొంచెంగా అప్లై చేసుకోండి. తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే రుద్దుకోండి. ఎంత జిడ్డు పట్టిన ట్యాప్ కూడా, ఉప్పు నీటి కర్ర ఉన్నా కూడా ట్యాప్ కూడా ఇలా అయితే కోల్గేట్ పేస్ట్ వేసుకున్నాం దాన్ని వేసి అయితే రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత అయితే ఒక వాటర్లో అయితే కడిగి చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ 2, మనము వంట చేసినప్పుడు ఒక్కొక్కసారి అయితే ఇలా ఇలా అయితే సాంబార్ అయితే పొంగిపోతుంది చూడండి. ఇదైతే ప్రతి మహిళకు అయితే ఉపయోగపడుతుంది చూడండి, ఎలా పొంగిపోయిందో గ్యాస్ స్టవ్ అయితే సాంబార్ అయితే పొంగిపోయింది. ఇప్పుడైతే షాంపూ అయితే క్లీనింగ్ ప్లస్ షాంపూ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ అయితే తీసుకోండి. తర్వాత అయితే కొంచెంగా వాటర్ చల్లుకోండి. తర్వాత కోల్గేట్ పేస్ట్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ అయితే తీసుకోండి. ఇప్పుడైతే కోల్గేట్ పేస్ట్ అయితే కొంచెంగా తీసుకొని ఇలా గ్యాస్ స్టవ్ పైన అప్లై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇదైతే 100% యూస్ఫుల్. ఇప్పుడు పేస్ట్ అప్లై చేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకుని అయితే ఇలా రుద్దుకోండి చూడండి. ఇదైతే యూస్ఫుల్ kitchen tips. మీరు ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇలా అయితే రుద్దుకున్నాను చూడండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత ఒక తడి క్లాత్ తీసి అయితే తుడుచుకున్నాను. ఇప్పుడు తుడుచుకున్న తర్వాత చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో చూడండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి. ఇప్పుడైతే క్లాత్లో అయితే తుడుచుకుంటున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయింది. మనకి ఏ చేతికి ఏ శ్రమ లేకుండా ఒక 2 నిమిషాలు ఉంటే చాలు, మా గ్యాస్ స్టవ్ అయితే తలతలా మెరిసిపోతుంది చూడండి. ఇప్పుడైతే తుడుచుకున్నాను, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తామా. టిప్ 3, మనము ఐరన్ బాక్స్ అయితే ఇలానే పెట్టిస్తాం. దాన్ని ఐరన్ బాక్స్ అయితే వైర్ ఉంటుందని అదైతే చూడండి ఎలా అయిపోయిందో. ఇలా అయితే పెట్టి చూడండి, సేఫ్టీగా ఉంటుంది. ఇప్పుడు వైర్ అయితే ఇలా రౌండ్గా ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే ఇలా చుట్టుకోండి. తర్వాత ఒక రిబ్బన్ ఉంటే వేసుకొని చూడండి, ఇలా అయితే రిబ్బన్ వేసుకొని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మనకి ఎప్పటి కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ 3, ఒక్కొక్కసారి అయితే నిమ్మపండు ఎక్కువగా తీసుకొస్తాం. దాన్ని నిమ్మపండు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అయితే ఇలా చేయండి.
ఆయిల్ can cover ఉంటుందని కవర్ తీసుకొని ఇలా ఎలా చూపిస్తున్నానో అయితే సిజర్లో ఇలా కట్ చేసుకోండి. చూడండి, ఆయిల్ ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే దీంట్లో అయితే నిమ్మ పండు ఉంటుందని నిమ్మ పండ్లు వేసుకోండి. నిమ్మ పండు వేసుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే అనుకోండి, సేక్ చేయండి. ఇలా సేక్ చేసుకున్న తర్వాత ఇలా మర్చి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇదైతే ఒక 1 మంత్ దాకా నిల్వ ఉంటుంది. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము చేపలు తీసుకొస్తాం, దాని ఫిష్ అయితే ఎక్కువగా స్మెల్ ఉంటుందని ఇలా ఒకసారి కడిగి చూడండి, స్మెల్లే లేకుండా ఉంటుంది. ఇప్పుడు వాటర్లో బాగా ఒక 3 టైం బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత అయితే పసుపు కొంచెంగా వేసుకోండి, సాల్ట్ అయితే కొంచెంగా వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఒక 2 టైం బాగా కడుక్కోండి. ఇలా చూడండి, ఇలా అయితే బాగా అప్లై చేసుకోండి. పసుపు సాల్ట్ వేసుకుని అప్లై చేసుకున్న తర్వాత వాటర్లో అయితే ఇలా బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఇలా నానబెట్టుకుంటే స్మెల్ లేకుండా ఉంటుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే టిప్ 5 అయితే చూస్తాం రండి. సింక్ చూడండి ఎలా అయితే వాటర్ అయితే బ్లాక్ అయిపోయిందో, నీళ్ళు వెళ్ళిపోకుండా అయిపోయిందని ఈ సింక్ క్లీనింగ్ అయితే వీడియోలో చూస్తాం రండి. ఒక ట్యాబ్లెట్ ఉంటే చాలు. ఇప్పుడైతే డేట్ అయిన ట్యాబ్లెట్ ఉంటే తీసుకోండి. ఒక 2-3 అయితే తీసుకోండి. ఇదైతే డేట్ అయిపోయిన ట్యాబ్లెట్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇదైతే పౌడర్ లాగా చేసుకోండి. ఒక న్యూస్ పేపర్ ఉంటే చేసుకోండి. ఇలా అయితే పౌడర్ లాగా చేసుకోండి. ఇప్పుడు పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఒక బౌల్ అయితే వేడి నీళ్ళు అయితే తీసుకోండి. ఇదైతే వేడి నీళ్ళు, ఒక బౌల్ అయితే వేడి నీళ్ళు తీసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ ట్యాబ్లెట్ పౌడర్ వేసుకోండి. వేడి నీటిలో ట్యాబ్లెట్ పౌడర్ వేసి చూడండి, మీరే షాక్ అవుతారు. ఇప్పుడు అయితే ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత ఈ సిరప్ అయితే డేట్ అయిపోయింది సిరప్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకోండి. తర్వాత అయితే సాల్ట్ అయితే ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత బేకింగ్ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోండి. ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోండి. తర్వాత వంటలకి చూస్తాం దాన్ని వినెగర్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, ఉంటే వేసుకోండి. లెమన్ అయితే లెమన్ కట్ చేసి వేసుకోండి. వినెగర్ అయితే ఆప్షనల్, లేకపోతే లెమన్ వేసుకొని బాగా కలుపుకోండి. చూడండి ఎలా సింక్లో వాటర్ బ్లాక్ అయిపోయిందో చూడండి, నీళ్ళు వెళ్ళిపోకుండా అయిపోయిందని. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ వాటర్ చూడండి ఇలా పోస్తే చాలు. ఇది అయితే 100% యూస్ఫుల్. చూడండి ఇలా వేడి నీటిలో చూడండి ఇలా పోస్తే చాలు, అప్పటికప్పుడే నీళ్ళు చూడండి ఎలా వెళ్ళిపోతా ఉందో చూడండి. ఈ వాటర్ ఇలా బ్లాక్ అయిపోయిందా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే 100% యూస్ఫుల్. చూడండి ఇలా వాటర్ పోస్తే చాలు, చూడండి ఎలా వెళ్ళిపోతా ఉందో చూడండి. ఇలా 100 చూడండి లైవ్లో అయితే చూపిస్తున్నాం దాన్ని చూడండి ఎలా వెళ్ళిపోతుందో చూడండి. ఇప్పుడైతే వాటర్ ఎంత వెళ్ళిపోయా చూడండి. ఇప్పుడైతే ట్యాప్ అయితే కొంచెం తిప్పుకొని వాటర్లో కడుక్కోండి, మంచినీళ్ళు అయితే కడుక్కొని చూడండి. ఎలా ఒకే ఒక 2 నిమిషాలు అయితే సింక్ అయితే క్లీన్ అయిపోయింది చూడండి. ఎంత బాగా ఇదైతే ప్రతి మహిళకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత కోల్గేట్ పేస్ట్ తీసుకోండి, సింక్కి అయితే అప్లై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడైతే పేస్ట్ తీసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్లో అయితే రుద్దుకోండి. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయింది.
ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడుక్కున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. చూడండి, ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. సింక్ అయితే ఒకసారి మీ వాటర్ అయితే బ్లాక్ అయిపోయిందా, ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసి చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please and like and subscribe. మరో వీడియోలో కలుస్తాం.